Hi friends, good morning. చూసారు కదా మంచు ఎలా పడుతుంది. And very very good morning friends, welcome back to our channel Anusha world. ఈరోజు వచ్చి మార్నింగ్ టిఫిన్ పూరి చేస్తున్నాను. చూడండి, పూరి ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు, ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉంది అన్నది. అండ్ ఎలాంటి టిప్స్ యూస్ చేస్తే ఇలాంటి స్మూత్గా బాగా పొంగి పూరీలు మెత్తగా వస్తాయి, that oil అస్సలు పీల్వకుండా ఉండాలంటే మనం ఎలా పిండి కలుపుకోవాలి అన్నది అయితే చూద్దాం. అండ్ మార్నింగ్ రొటీన్ సేమ్ అండి, క్యారేజ్ పెట్టాలి, కొంచెం హడావిడిగా ఉంటుంది. అయినా కూడా నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. అండ్ డైలీ ఒక్కొక్క వెరైటీ అయితే చేసుకుంటాం. అంటే రొటీన్గా రోజు ఇడ్లీ రోజు దోశ తినాలంటే బాగుండదు కదా, అందుకని వీక్లో ఒక రోజు అయితే పూరి అయితే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. అండ్ వీక్లీ వన్స్ పూరి అయితే కంపల్సరీ చేస్తాను. యాక్చువల్గా సండే చేయాలి, సండే రోజు హాలిడే ఉంటుంది కదా, ఇదంతా పని కొంచెం ఈజీగా ఉంటుంది. కాకపోతే ఈరోజు ఎర్లీగా సండే కుదరలేదు నాకు, సో ఈరోజు చేస్తున్నాను నేను. అండ్ సుశాంత్ క్యారీ టైం కాబట్టి అన్నము వండాను వాడికి. నేనేంటంటే సపరేట్గా వాడి వరకు సపరేట్ కర్రీ అండ్ వాడి వరకు సపరేట్గా అన్నం వండుతాను. అండ్ తర్వాత వాడు వెళ్ళిపోయాక 11:30 12 అలాగా మాకు సపరేట్గా మళ్ళీ కుక్ చేస్తాను. ఓన్లీ వాడి వరకే వండుతాను అనమాట. అండ్ వండుతూ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ పిండి అయితే తీసుకున్నాను, మల్టీగ్రెయిన్ ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాను నేను. అండ్ అదైతే ఏంటంటే మల్టీగ్రెయిన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ప్రోటీన్స్ అవి ఉంటాయి కాబట్టి అలాగా. అండ్ నేను వచ్చి పింక్ సాల్ట్ వాడతాను ఇంట్లో. Pink salt, Himalaya pink salt మంచిది అని చెప్పారని చెప్పి నేను పింక్ సాల్ట్ అయితే వాడుతున్నాను. ఎప్పటి నుంచో పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను నేను. అండ్ ఇప్పుడైతే మనం ఏంటంటే ఎప్పుడైనా సరే మనం పూరీ పిండి ఎలా కలుపుకోవాలంటే ఎక్కువ గట్టిగా నేను చెప్పాలా లేదా ముద్దగా, మరీ లూజ్ లూజ్గా ఉండకూడదు పిండి, గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే ఆయిల్ తక్కువ పీలుస్తుంది. ఇదే ఫస్ట్ టిప్ పాటించాల్సింది మనం. ఎందుకంటే గట్టిగా చూడండి, అంత నీళ్ళు పోసేసి మనము వేసేసామంటే అది ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అండ్ మంచిగా పొంగదు చపాతి పూరి అనేది. సో ఇలా గట్టిగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ అంటే అలా కాదు, కొంచెము లూజ్గా ఉన్న పిండి చపాతీలు స్మూత్గా వస్తాయి, బాగా లేయర్స్గా వస్తాయి. కానీ పూరీ పిండి అయితే మాత్రం గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా. అండ్ that కలిపాక మనము కాసేపు దాన్ని నాననివ్వాలి పిండిని. కలిపిన వెంటనే చేయొద్దు, ఒక 10 మినిట్స్ అన్నా నానబెట్టండి. 1 అవర్ అయితే ఇంకా బెస్ట్ అనమాట.
10 మినిట్స్ మినిమం నానబెట్టాకే చేయాలి. అండ్ చూడండి, చేసేటప్పుడు కూడా ఇలా బాగా ప్రెస్ చేసి కొంచెం దాన్ని బాగా పిండిని ప్రెస్ చేయాలన్నమాట. మసాజ్ లాగా చేయాలి దాన్ని బాగా. చూడండి, ఇలాగా కలపాలి. కలిపినప్పుడే ఏంటంటే పిండి బాగా మృదువు అవుతుంది, మెత్తగా అవుతుంది. అప్పుడు పూరీలు అనేది ఆయిల్ తక్కువ పీలుస్తుంది అండ్ బాగా పూరి పొంగుతుంది అనమాట. చూసారు కదా, నేను పిండిని అయితే ఇలా కలిపేసేసి ఒక 10 మినిట్స్ దాన్ని పక్కన పెడుతున్నాను. అండ్ ఈలోపు ఏం చేయాలంటే మనము కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అండ్ ఆలూ కర్రీ, ఆనియన్ ఆలూ కర్రీ అయితే మనం దీంట్లోకి చేసుకుంటున్నాం ఇప్పుడు. టైం అవుతుంది కదా, సో రైస్ అయితే నేను వీడికి ఇలాగా ప్లేట్లో వేసాను. వేడి వేడిది పెడితే ఏంటంటే వాడు తినేటప్పటికి బిగుసుకుపోతుంది. సో ఎప్పుడైనా కూడా మనం క్యారీలో పెట్టేటప్పుడు చల్లార్చి పెట్టాలి రైస్ని. అండ్ నెయ్యి వేస్తాను, డైలీ కొంచెం నెయ్యి వేసే పెడతాను వాడికి, ఎందుకంటే వాడు తినే ఆ కొద్దిగా దానికి కొంచెం ఉండాలి కదా బలం అనేది. అండ్ సుశాంత్ ఏంటంటే పెరుగన్నం తిండు, మజ్జిగ తాగడు. ఓన్లీ వాడికి కూరన్నమే పెడతాను. అండ్ మన కర్రీలోకి కావాల్సింది ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, అండ్ 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అండ్ 2 ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ మా ఇద్దరి వరకే కాబట్టి కర్రీ, అండ్ సుశాంత్ కొంచెమే కాబట్టి సో ఇద్దరి వరకు అయితే ఆ కర్రీ సరిపోతుంది. అండ్ మనకి ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే ఏంటంటే మనం తీసుకున్న దానికంటా కూడా ఆనియన్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక క్యారెట్కి నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను, అట్లా డబుల్గా తీసుకోండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ బఠానీలు కూడా నానబెట్టుకోండి, పచ్చి బఠానీలు. అండ్ ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. అండ్ ఒక పొయ్యి మీద అయితే వాడికి ఫ్రై పెట్టేసాను, దొండకాయ ఫ్రై పెట్టేసేసాను. అండ్ ఏంటంటే నాకు మార్నింగ్ టైం అసలు ఖాళీ ఉండదనమాట పొయ్యి. నేను ఈవెన్ వాడు వెళ్ళేదాకా కూడా నేను పాలు కానీ కాఫీ కానీ ఏమీ తాగను, ఎందుకంటే అంత బిజీగా ఉంటుంది. ఒకవైపు రైస్ పెట్టాలి, ఒకవైపు కర్రీ చేయాలి, ఒకవైపు టిఫిన్ చేయాలి, అండ్ ఒకవైపు పాలు కాగబెట్టాలి. వాడు వెళ్ళేటప్పుడు పాలు తాగి వెళ్తాడు, పాలు కాగబెట్టాలి. అండ్ ఇది వచ్చి ఏంటంటే ఫ్రైస్లోకి ఎప్పుడైనా కూడా ఇలాగా కొబ్బరి కారం దంచి పెట్టుకున్నారంటే ఫ్రైస్లో చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ మనము ఫ్రై వేసేసేసి కొంచెం ఉడకనిచ్చేసేసి కొబ్బరి కారం వేసుకున్నామంటే సూపర్ టేస్ట్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగా స్టోర్ చేసి పెట్టుకుంటాను, ఫ్రైస్ వాటి వరకు ఇది యూజ్ చేస్తాను. అండ్ కర్రీ అయిపోయింది. సారీ అండి, నేను పూరి అని చెప్పి మీకు ఇదంతా ప్రాసెస్ చూపిస్తున్నాను, తప్పదనమాట, ఎక్కడ స్కిప్ చేయలేను. అంటే నేను ఇప్పుడు ఇది ఆపేసేస్తే ఏంటంటే వాడు స్కూల్ టైం అయిపోతుంది. నేను 8 లోపు ఆల్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసేయాలి, బ్రేక్ఫాస్ట్ కానీ అన్నీ కూడా. అండ్ వాడు వెళ్ళిపోయాక ఇంకా వేరే పని ఉంటుంది కదా. అండ్ మాకు వంట వండుకోవాలి. అండ్ మేము కాఫీస్ ఏమైనా తాగాలన్నా కూడా వాడు వెళ్ళిపోయాకేనమాట, వాడు స్కూల్కి వెళ్ళాకే నెక్స్ట్ పని. అండ్ ఈ 2 స్టవ్స్ ఉండేసరికి కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది మార్నింగ్ టైం నాకు. అండ్ మిగతా టైంలో అంత అనిపించదు. పండగలప్పుడు కానీ ఇలా మార్నింగ్ టైం కొంచెం నాకు డిఫికల్ట్గా అనిపిస్తుంది. 4 గ్యాస్ స్టవ్స్ ఉంటాయి కదా, అది ప్లాన్ చేస్తున్నాను తీసుకుందామని. కాకపోతే నా స్టవ్ ఏంటంటే చాలా కొత్తదనమాట. కొత్తగా ఉంది అంటే ఎందుకు చేంజ్ చేయడం అని ఉండింది. సరే చూద్దాము అన్నట్టు ఉన్నాను. ఇంక ఇట్లే కొంచెం డిఫికల్ట్గా ఉంటే ఏంటంటే తీసుకుంటాను వేరే స్టవ్. అండ్ ఇప్పుడైతే నేను అన్నీ కూడా కట్ చేస్తున్నాను. మార్నింగ్ టైం కదా, సో ఫేస్ అయితే అలా ఉంది. బేసిక్గా మార్నింగ్ ఎవరి ఫేస్ అయినా అలానే ఉంటుంది, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వకన అవసరం లేదనుకుంటున్నాను. అండ్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అండ్ మీకేంటంటే నేను కట్ చేసేది ఎడమ చేతిలో కనిపిస్తుంది కదా, కాదండి నేను కుడి చేత్తోనే కట్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నేను సెల్ఫీ మోడ్లో పెట్టి వీడియో షూట్ చేస్తున్నాను కదా, సో మీకు అలాగా ఎడమ చేత్తో చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఏంటంటే ఎప్పుడైనా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే ఏంటంటే పిల్లలు కూడా పక్కన తీసి పెట్టేస్తారు, లేదంటే ఆ పెద్ద పీసెస్ సరిగా ఉడకవు, అప్పుడు టేస్ట్ పోతుంది. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే టేస్ట్ వస్తుంది. నేను ఎందుకు 5 మిరపకాయలు తీసుకున్నాను అంటే ఏంటంటే 5 మిర్చి తీసుకున్నాను. ఈ మిరపకాయలు పెద్ద కారం లేవు, సో అందుకని నేను 5 తీసుకున్నాను. మామూలు కారం మిరపకాయలు అయితే 1 లేదా 2 వేసుకోండి. అండ్ ఎప్పుడైనా కూడా పచ్చిమిరపకాయలు పొడవుకి కట్ చేస్తే ఏంటంటే కారం బాగా వస్తుంది, హాఫ్ హాఫ్కి కాకుండా. ఇప్పుడు అన్నీ కూడా కట్ చేసేసాను. అండ్ చూసారు కదా, అన్నీ కటింగ్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మనము కర్రీ చేసేద్దాం. నాకేంటంటే ఇడ్లీ ఇవన్నీ నచ్చవండి, నాకు పూరి అంటే చాలా ఇష్టం. పూరి చపాతీ అంటే నేను పెద్ద ఫ్యాన్. ఇప్పటి నుంచి కాదు, నా పెళ్ళికి ముందు నుంచి కానీ చిన్నప్పటి నుంచి కూడా నాకు పూరి అన్నా చపాతీ అన్నా చాలా ఇష్టం. అది మా ఇంట్లో కూడా అలవాటు చేసేసాను అందరికీ. సుశాంత్కి ప్రతిరోజు చపాతీ ఉండాలి ఖచ్చితంగా. ఇడ్లీ అంటే మా చిన్నోడు తిండు, పెద్దోడు తిండు. నేను ఇడ్లీ పిండి వేసానంటే ఓన్లీ వాళ్ళ డాడీ కోసమే వేస్తాను, నేను కూడా తిన్ను. నాకు ఇడ్లీ అస్సలు నచ్చదు. అండ్ ఉప్మా అంటే ఇంకా ఏదో తినాలి కాబట్టి ఉప్మాలో సుజీ రవ్వతో చేస్తాం కదా, టమోటా బాత్, అదైతే ఇష్టంగా తింటాను. అండ్ కొన్ని ఉన్నాయన్నమాట తినేవి. అండ్ పూరి అంటే మాత్రం పెద్ద ఫ్యాన్ నేను, చాలా ఇష్టం నాకు పూరి అంటే.
అండ్ ఇప్పుడైతే నేను బాండి పెట్టేసాను. అండ్ రైస్ అయితే రెడీ అయిపోయింది, చల్లారిపోయింది కదా. సో కర్రీ వేసేసి నేను కలిపేసేసి బాక్స్ పెట్టేసి పక్కన పెట్టేసానంటే కొంచెం అక్కడ ఫ్రీ అవుతుంది అనమాట. లేదంటే నేను ఇది చేయడంలో అది చేయడంలో మొత్తం కింద పడి తొల్లిచ్చేసేస్తాను, అప్పుడు ఇంకా డబల్ పని అయిపోతుంది. మీకు ఎడం చేత్తో కనిపిస్తుంది కదా, అది ఎడం చేయి కదండి, కుడి చెయ్యి. వాడు పెరుగన్నం తింటే వేరే బాక్స్లో హాయిగా పెరుగన్నం కూడా పెట్టచ్చు, అది 2 లేయర్స్ బాక్స్. ఇప్పుడు పెరుగన్నం తిండు, అందుకని ఓన్లీ ఒక లేయర్ పైన తీసేసి ఆ లేయర్తోనే నేను పంపిస్తాను. అండ్ లంచ్ రెడీ అయిపోయింది. ఇంకా వాడికి టిఫిన్ పెట్టాలి. 8కి లంచ్ టిఫిన్ మొత్తం రెడీ అయ్యేసి పెట్టాలి. అండ్ 8:20కి వాడి స్కూలు. ఈ 20 మినిట్స్లో వాడిని రెడీ చేసేసి పాలు తాపిచ్చి నేను పంపించాలన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇది హీట్ ఎక్కింది. సో కొంచెం ఆయిల్ వేసుకుందాం దీంట్లో. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీలో ఎంతమందికి పూరి ఇష్టమో, అండ్ పూరి ఫ్యామిలీ ఉంది కదా, చపాతీ ఇవన్నీ ఎవరికి ఇష్టమో నాకైతే కమెంట్ చేసేయండి. అండ్ ఆయిల్ హీట్ అయ్యాక మనము యాజ్ it is పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. అండ్ మిక్స్ చేసుకొని ఉంటే ఈజీగా వేసేసేయచ్చు. నేను మిక్స్ చేసుకునే పెట్టుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ టైం ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా తీసివేయాలంటే అవ్వదు, అందుకని మొత్తం మిక్స్ చేసే పెట్టుకుంటాను. ఆవాలు, శనగబ్యాళ్ళు, మినప్పప్పు అండ్ ఇప్పుడైతే కడిగి పెట్టిన కరివేపాకు, జీలకర్ర అన్నీ కూడా మిక్స్ చేసి వేసేసాను. అండ్ ఇదంతా కూడా మిక్స్ అవ్వాలి అండ్ వేగాలి. అండ్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, పొటాటో, ఇంకేం మర్చిపోయాను, మిర్చి అంతా కూడా వేసుకోవాలి. అండ్ వేసుకున్నాక అంతా కూడా మనం ఇప్పుడు నానపెట్టుకున్నాం కదా పచ్చి గుగ్గిళ్ళు, గ్రీన్ పీస్ అవి నానపెట్టుకున్నవి వేసుకోవాలి. అండ్ పింక్ సాల్ట్, నేనైతే సాల్ట్ మాకు తగ్గట్టు మేము వేసుకుంటున్నాం, మీరు ఎంత తింటారంటే అంత సాల్ట్ వేసుకోండి. యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ పసుపు వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను నేను. అండ్ ఇప్పుడైతే నేను ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో నేను కలుపుతున్నాను, అందుకే అనమాట బాండి అలా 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 కదులుతుంది. అండ్ ఇది కూడా వేసుకున్నాను గ్రీన్ పీ.
అండ్ ఇప్పుడు మనం వేయించుకున్నాక 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకా మనం ఉడకనివ్వాలి దాన్ని. అది ఇంకా పక్కన పెడదాం ఉడికేదాకా. అండ్ ఇప్పుడైతే నేను ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఎక్కడ కూడా రెస్ట్ పొజిషన్ ఉండదంట. మార్నింగ్ సుశాంత్ వెళ్ళేదాకా కూడా కంటిన్యూగా ఏదో ఒక చేసేసి వాటిని పంపించేయాలన్నమాట. ఫాస్ట్ వర్క్ అంతా కూడా. అండ్ చూసారు కదా పిండి అంతా కూడా ఎంత బాగుందో, అంటే మెత్తగా స్మూత్గా. పిండి బాగుండేది ఏందని తలకాయ అనుకోవద్దు, అంటే స్మూత్గా ఉంది పిండి అనేది నేను చెప్తున్నాను. చూడండి స్మూత్గా ఉంది. అండ్ ఇప్పుడైతే మనం పూరికి రెడీ చేద్దామన్నమాట. కింద పేపర్ వేసుకొని చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు అదంతా పౌడర్ పడిందంటే నాకు మళ్ళీ క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను కింద వేసుకొని అండ్ ముద్దలు మీడియం సైజ్గా తీసుకున్నాను. అండ్ ఎప్పుడూ కూడా పూరీని మరీ పల్చగా చేయొద్దు, అలానే మరీ మందంగా చేయొద్దు, ఈక్వల్ సైజ్గా చేయాలి పూరి ఎప్పుడైనా కూడా, అప్పుడే బాగా పొంగుతుంది. ఇది వచ్చి సెకండ్ టిప్ అనమాట. అండ్ చూసారు కదా, ఇదిగోండి ఇలాగా చూసారు ఎంత రౌండ్గా వచ్చిందో. అండ్ ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయ్యాకే వేయాలి, లేదంటే పొంగదనమాట. అండ్ చూసారా ఎలా పొంగుతుందో. ఎప్పుడైనా ఏంటంటే పూరి పొంగితేనే అందం వస్తుంది అండ్ అనిపిస్తుంది అనమాట, ఓకే ఇది పూరి అని. పొంగకపోతే ఏంటా ఇది అన్న దానికి ఒక పేరు పెట్టాలన్నమాట. అలా నాకేంటంటే పూరి పొంగితేనే ఇష్టం అండ్ నాకు మాడాలి పూరి. అండ్ ఇప్పుడైతే పూరి చూసారా ఎలా పొంగుతున్నాయో. ఏం లేదు, చాలా సింపుల్. పూరి పొంగాలంటే ఇవి టిప్స్ కనుక ఫాలో అయితే పూరీలు బూరెల్లాగా పొంగిపోతాయి అన్నమాట. కూర అయితే ఉడికిందనమాట. దాంట్లోకి వాటర్ తీసుకొని వాటర్లోకి శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చూడండి, శనగపిండి నేను తీసుకొని ఇప్పుడు వాటర్లో మిక్స్ చేస్తున్నా. డైరెక్ట్గా శనగపిండి వేసుకుంటే ఏంటంటే ముద్దలు ముద్దలుగా వస్తుంది, మనకి గ్రేవీలో కలవదన్నమాట. అందుకని వాటర్లో మనం మిక్స్ చేసుకొని తర్వాత ఆ వాటర్ని మనము కూరలోకి వేయాలన్నమాట. అది కూడా ఆ ముక్కలన్నీ కూడా ఉడికాకే వేయాలి, ముందు వేయకూడదు, ఓకేనా? అదొక టిప్ అనమాట. మొత్తం కూడా నేను మీకు 3 టిప్స్ చెప్పాను. కర్రీ బాగా రావాలన్నా ఇది ఫాలో అవ్వాలి, అండ్ ఆయిల్ తక్కువ తీసుకొని పూరీలు పొంగాలన్నా ఆ టిప్స్ ఫాలో అవ్వాలి. టిప్స్ అయితే ఫాలో అండ్ మీ పూరీల్ని పొంగించుకోండి. అవును, నాకు ఒకటి అర్థం కాలేదండి, నా వీడియోస్ మీరు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు ఏంటి? మీకు లైక్ సింబల్ ఏమైనా డిజేబుల్ అయిపోయిందా, లేకపోతే లైక్ కొట్టాలనిపించట్లేదా? నాకైతే అర్థం కావట్లేదు. కమెంట్ చేయండి అసలు ఏంటో ప్రాబ్లం నాకైతే. అండ్ చూసారు కదా కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు నేను ఇవి మిక్స్ చేసుకున్న శనగపిండి వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా పోస్తున్నాను. అండ్ ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేయాలి, అంటే చిక్కబడాలి కర్రీ. ఎంత చిక్కబడితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, బాగా ఉడకాలి ఇది. బాగా ఉడికితేనే ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, ఉడికే కొద్దీ కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇంకా చిన్ని చిన్ని బాల్స్ లాగా కనిపిస్తుంది కదా. అండ్ చూసారు కదా ఎంత కర్రీకి ఉడికిందో. అండ్ చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది. అండ్ పర్ఫెక్ట్గా మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. అండ్ ఏమీ కూడా యాడ్ చేయని అవసరం లేదు. ఫైనల్గా ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది అండ్ పూరీ రెడీ అయిపోయింది. ఇంకేముంది ఆలస్యం, తినడమే కదా ఆలస్యం. సుశాంత్కి అయితే పెట్టిచ్చేసేసాను. నెక్స్ట్ మాకు పూరీలు చేస్తున్నాను ఇంకా. అండ్ వాడి బాక్స్ పెట్టేసేసి వాడిని పంపించేసాను కాబట్టి కొంచెం రిలాక్స్గా ఉంది. అండ్ ఇప్పుడైతే మాకు పూరీలు చేస్తున్నాను. అండ్ పూరీలు చేసేటప్పుడు ఏంటంటే ఆయిల్ అంతా కూడా పాడైపోతుంది, బ్లాక్గా అయిపోతుంది అనమాట ఎక్కువ పూరీలు చేస్తే. ఎందుకంటే మనము పూరీలు చేసేటప్పుడు పౌడర్ వేస్తాం కదా, ఆ పౌడర్ అనేది నూనెలో ఎక్కువసేపు కాగడం వల్ల బ్లాక్గా అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము మళ్ళీ ఆ ఆయిల్ వాడుకోవాలంటే ఫిల్టర్ చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. అంటే అదేం బ్యాడ్ కాదు కాబట్టి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా పూరీలు అయితే ఎలా పొంగుతున్నాయి అన్నది. అండ్ మీరు ఏం టిఫిన్ చేశారన్నది నాకైతే కమెంట్ చేయండి ఈరోజు. అది ఫ్రెండ్స్, నాకేంటంటే బాగా కాలాలి, మా హస్బెండ్కి ఏంటంటే లైట్గా కాదు కాలాలి, అలానే మాడకూడదు. అండ్ మా సుశాంత్కి ఏంటంటే బాగా నాలాగే బాగా కాలాలి, కరకరలాడుతూ తినాలి మేము. అండ్ ఏంటంటే నా టేస్ట్ ఏంటంటే ఆ కర్రీతో పాటు షుగర్ ఉంటుంది కదా, షుగర్ని అద్దుకొని తింటాను. మీలో ఎంతమంది అలా టేస్ట్ చేస్తారో కూడా నాకు కమెంట్ చేయండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కదా అలాగా. అంటే కర్రీ కొంచెం కొంచెం షుగర్ మిక్స్ చేసుకొని తింటే అంటే కొంచెం కారంగా తగులుతూ కొంచెం స్వీట్గా తగులుతూ టేస్ట్ వేరుగా ఉంటుంది. అండ్ చూడండి, మీరంటే ఒక పూరియే వేసి నేను ఆపేసాను అనుకో, అబ్బా ఒక పూరియే పొంగిచ్చింది అన్నీ ఏం పొంగుండవులే అంటారు కాబట్టి నేను ప్రతి పూరి వేసిందన్నీ కూడా నేను తీసి మీకు చూపిస్తున్నాను. అండ్ అది ఫ్రెండ్స్ చూసారు కదా పూరీలు అయితే పొంగుతున్నాయి. ఒకవైపు పూరీలు వేస్తున్నాను, ఒకవైపు మా హస్బెండ్ కూడా పెడుతున్నాను. అండ్ ఇదిగోండి సాఫ్ట్ సాఫ్ట్ పూరీస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఆయిల్ కూడా పీల్చలేదు, ఆయిల్ ఫ్రీ పూరీస్ అనమాట.
Soft soft smooth smooth puris చూసారు కదా, చూడండి సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి. అండ్ that పొంగిన పూరీస్ అండ్ ఆయిల్ కూడా అస్సలు పీలవలేదు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి టేస్ట్ చేసేద్దామా? సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను అండ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. అండ్ ముఖ్యంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, bye bye.